మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో షారోన్ గ్రూప్ వాట్సాప్ మినిస్ట్రీస్ తరపున మీ అందరికీ శుభములు తెలియజేయుచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. ఇరవై ఐదవ కీర్తన ఐదవ వచనము. నీవే నా రక్షణకర్తవైన దేవుడవు, దినమెల్లా నీ కొరకు కనిపెట్టుచున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మా స్తుతికి రక్షణకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, గడిచిన దినములన్నిట నీ కృపలో భద్రపరచి ఈ రీతిగా నీ వాక్కులు ధ్యానించుకున్నటకు మీరు అనుగ్రహించిన ఈ సమయాన్ని బట్టి మీకు వందనములు. దేవా, నీ వాక్యమును విత్తనయుండగా నీ సిలువ చాటును నన్ను మరుగుపరచి నా నోట మీ మాటలు ఉంచి మీరే మాతో మాట్లాడమని ఈ సమయాన్ని నన్ను మీకు ఆధీనపరుస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావములు మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, ఈ నూతన సంవత్సరంలో దినమెల్లా మనము దేని కొరకు కనిపెట్టాలని తీర్మానం తీసుకోవాలి అంటే అది మన రక్షణకర్త అయిన దేవుని కొరకు. ఈ దినాలలో మనం గమనించినట్లయితే చాలా మంది ఈ లోకపరమైన వాటి కొరకు కనిపెడుతూ ఉంటారు. ఎప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడు ఆయా విషయాలకు సంబంధించిన వాటిపై ఆసక్తి కలిగి కనిపెట్టాలని అదే తలంపులతో ఉంటూ ఉంటారు, కనిపెడుతూ ఉంటారు. సోషల్ మీడియాలో లైక్స్ కొరకు, వ్యూస్ కొరకు, కామెంట్స్ కొరకు కనిపెట్టేవారు కొందరైతే, కిటీ పార్టీస్ కొరకు కనిపెట్టేవారు కొందరు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసే ఆ దినము ఎప్పుడు వస్తుందా అని కనిపెట్టేవారు కొందరు, ఇక స్త్రీలైతే సీరియల్స్కి అడిక్ట్ అయిపోయి రేపటి దినం ఏమి జరుగుతుందా అని కనిపెట్టేవారు కొందరు. ఈ రీతిగా క్రైస్తవులు అనబడిన వారు కూడా అనేకమైన లోక సంబంధమైన వాటి కొరకు దినమెల్లా కనిపెడుతూ ఉంటారు. యవనస్తులైతే ఈ లోకపరమైన వ్యామోహాలలో పడి వారి హృదయంలో మరొకరికి చోటిచ్చి వారితో గడిపే సమయము కొరకు కనిపెడుతూ ఉంటారు. ఇవి అన్నీ వ్యర్థము. ప్రియ దైవజనమా, మనము నిజముగా కనిపెట్టవలసినది దేవుని కొరకే, మన రక్షణకర్త అయిన దేవుని కొరకే. దేవుని కొరకు కనిపెడితే ఆయన మన ప్రార్థన ఆలకిస్తాడు, ఆయన మనలను రక్షిస్తాడు. ఎవరైతే దేవుని కొరకు కనిపెడతారో వారు జీవితంలో ఎన్నటికీ సిగ్గునొందరు. ఎవరైతే దేవుని కొరకు కనిపెడతారో వారి కార్యములను దేవుడు సఫలము చేస్తాడు. ఎవరైతే దేవుని కొరకు కనిపెట్టుకుంటారో వారు దేశమును భూలోకమును స్వతంత్రించుకునేలా దేవుడు హెచ్చిస్తాడు. ప్రియ దైవజనమా, వ్యర్థమైన ఈ లోక సంబంధమైన విషయాల కొరకు కనిపెడుతూ దేవుని ఆశీర్వాదాన్ని ఇంతవరకు నీవు కోల్పోయావేమో. ఇక మీదట ఈ వాక్యము ద్వారా దేవుడు నీ హృదయాన్ని సంధిస్తూ ఉండగా నీ జీవన శైలిని మార్చుకునడానికి ప్రయత్నించు. దినమెల్లా దేవుని కొరకు కనిపెట్టు. అప్పుడు ఈ ఆశీర్వాదములన్నీ నీ జీవితంలో నువ్వు పొందుకుంటావు. అతి కృప దేవాది దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనములు. దేవా, విత్తబడిన వాక్యమును ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. దినమెల్లా మేము దేని కొరకు కనిపెట్టుకోవాలో మీరు బయలుపరిచిన విధానమును బట్టి నీకు వందనాలు. అవును దేవా, నీ కొరకు కనిపెట్టి నీ ద్వారా రక్షించబడి మా జీవితంలో సిగ్గునొందకుండా మా పక్షముగా కార్యము సఫలము చేసే దేవుడువుగా నీవున్నావని, మమ్మల్ని దేశమును స్వతంత్రించుకునేలా హెచ్చిస్తావని, మా ప్రార్థన ఆలకిస్తావని మాతో మాట్లాడినందుకు వందనములు దేవా. ఈ వాగ్దానములన్నిటినీ మేము స్వతంత్రించుకునే కృప అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.